Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, fifteen students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, P N T Colony, Madanapalle. Phones nine one six zero four three seven one five two and seven four one six one four three three seven three.
నమస్తే, welcome to M C T V news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. madanapalle ఎమ్మెల్యేగా రెండవసారి గెలిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా, ఆయన గెలుపుపై సంబరాలు జరుపుకుంటున్న కూటమి నాయకులు. ఎన్నికల విధులకు వస్తే భోజనం పెట్టరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఎన్నికల కౌంటింగ్ సిబ్బంది, అధికారులు. వారి ఆందోళనతో వెంటనే భోజన ఏర్పాట్లు చేసిన ఉన్నతాధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ కూటమి విజయ దుందుభి మోగించింది. madanapalle ఎమ్మెల్యేగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా రెండవసారి గెలిచారు. నేడు రాజంపేట నందు జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపులో మొదటి రౌండ్ నుండి ఆయన తన ఆధిక్యతను చాటుకున్నారు. మొత్తం పంతొమ్మిది రౌండ్లకు గాను తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి నిసార్ అహ్మద్పై ఐదు వేల ఐదు వందల తొమ్మిది ఓట్లతో గెలుపొందారు. ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపొందడంపై టీడీపీ జనసేన నాయకులు పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. రౌండ్ రౌండ్కు మెజార్టీ వస్తుండటంతో పట్టణ ప్రధాన కూడలలో టపాసులు పేల్చి తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ madanapalle అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని మరో ముస్లిం వ్యక్తికి అభ్యర్థిత్వం ఇవ్వడంతో కూటమి నందు షాజహాన్ బాషాకు ఇంకా అవకాశం లేదని అందరూ భావించారు. అయితే అనూహ్యంగా టీడీపీ అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు షాజహాన్ బాషాను ప్రకటించడంతో అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అభ్యర్థిత్వం ప్రకటించిన నాటి నుండి ప్రచార పర్వం ముగిసే వరకు తన బలాన్ని పెంచుకుంటూ వెళ్లారు. డబ్బు పంచకపోయినా ప్రజలు తనను ఆదరిస్తారని అనేక సభల్లో చెప్పారు. అదే ఇప్పుడు నిజమైంది. ముఖ్యంగా madanapalle జిల్లా అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో విజయం సాధించారు. అధికార పార్టీ సీఏఏ, ఎన్ఆర్సీ, బీజేపీ అంటూ ఆయన విజయాన్ని అడ్డుకోవాలని చూసినా ఫలితం లేకుండా పోయింది. madanapalle ఎమ్మెల్యేగా షాజహాన్ బాషా గెలిచారని అధికారులు ప్రకటించగానే పట్టణంలోని పలు ప్రాంతాల్లో ప్రజలు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. యువత పెద్ద ఎత్తున పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. Hello A P, bye bye Y C P అంటూ నినాదాలు చేశారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
తాము ఎంచుకున్న రంగంలో గొప్పవారు కావాలన్నది ప్రతి చిన్నారి కల. ఆ కలలను నిజం చేసుకోవాలంటే భవిష్యత్తుకు సరైన పునాది కావాలి. ఆ పునాది పేరే Shri Sharada English medium school. అనుభవం, అంకితభావం గల ఉత్తమ ఉపాధ్యాయులచే విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ, చదువుతో పాటుగా మానసిక ఉల్లాసం కొరకు extra cocurricular activities, English speaking environment, extra I I T standard classes from higher section, multiple intelligence theory based lessons, computer classes for higher sections, abacus classes for primary sections, C C T V కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ, పిల్లలకు స్వచ్ఛమైన నీటిని అందించేందుకు ఆర్ఓ మినరల్ వాటర్ సౌకర్యం, బస్సు సౌకర్యం కలదు. అందరికీ అందుబాటు ఫీజులతో కార్పొరేట్ స్థాయి విద్య. నర్సరీ నుండి ఎనిమిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Sharada English medium school, Ravindranagar, Kuravanka, Madanapalle.
Welcome back. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యునిగా జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ తన సమీప వైసీపీ అభ్యర్థి వంక గీతపై సుమారు డెబ్బై ఒక్క వేల ఓట్ల మెజార్టీతో గెలుపొందారు.
పిఠాపురం ఎన్నికల చరిత్రలోనే అత్యధిక మెజార్టీ సాధించిన అభ్యర్థిగా రికార్డు నెలకొల్పారు. కాకినాడలోని జేఎన్టీయూకేలో మంగళవారం జరిగిన ఓట్ల లెక్కింపులో తొలి రౌండ్ నుండి చివరి రౌండ్ వరకు పవన్ కళ్యాణ్కు ఆధిక్యత కొనసాగింది. గత సార్వత్రిక ఎన్నికల్లో గాజువాక, భీమవరంలో పోటీ చేసి రెండు చోట్ల ఓటమి పాలైన పవన్ కళ్యాణ్ను ఈసారి ఎన్నికల్లో పిఠాపురం నుండి పోటీ చేసిన పవన్ కళ్యాణ్ను పిఠాపురం ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు. కాగా పవన్ కళ్యాణ్ భారీ విజయం సాధించడం పట్ల గొల్లప్రోలు మండలం చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ నివాసంలో మెగా ఫ్యామిలీ సభ్యులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలతో కలిసి సంబరాలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ నివాసంలో పవన్ కళ్యాణ్ తన భార్య, కుమారుడితో కలిసి సంబరాలు జరుపుకున్నారు. రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలిచి రికార్డు సృష్టించగా రెండు వేల ఇరవై నాలుగులో ప్రతిపక్ష హోదా కోల్పోవడం ఎవరు ఊహించింది. పవన్ కళ్యాణ్ అసెంబ్లీ గేటు కూడా ముట్టనివ్వమని సవాల్ విసిరిన వైసీపీ నాయకులకు ఆ పార్టీ పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లకు గాను ఇరవై ఒక్క గెలవడం మింగుడు పడడం లేదు. గత ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లు గెలిచిన వైసీపీ ఏ ఎన్నికల్లో కేవలం పది సీట్లతో సర్దుకోవాల్సి వస్తుందని కలలో కూడా ఊహించి ఉండదు. రాష్ట్రంలో ఎవరు ఊహించని విధంగా ఎన్డీఏ కూటమి నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై ఐదు స్థానాల్లో విజయ దుందుబి మోగించింది. వైసీపీకి చెందిన మాజీ మంత్రులు అనేక మంది ఓడిపోగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాత్రం ఆరు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీతో గెలిచారని అనిపించారు. రాజంపేట నందు జరిగిన ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రక్రియలో పాల్గొన్న అధికారులకు, సిబ్బందికి ఉదయం అల్పాహారం సరైన సమయంలో పెట్టకపోవడంతో వారు ఆందోళన వ్యక్తం చేశారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చిన తమకు ఇలా ఆహారం పెట్టకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. తమలో ఎంతో మంది డయాబెటీస్, బీపీ పేషెంట్లు ఉన్నామని, ఇలా అయితే తమ ఆరోగ్యం ఏమిటని ప్రశ్నించారు. వీరి ఆందోళన గురించి తెలుసుకున్న ఉన్నతాధికారులు స్పందించి భోజన ఏర్పాట్లు చేయడంతో వారు ఆందోళన విరమించారు.
క్యూలో ఉండాలి. ఇక్కడ
ఇంతవరకు టిఫిన్ లేదు. ఎనిమిది ఎట్లా స్టార్ట్ అవుతుంది సార్?
ఏడు గంటల నుంచి ప్లేట్ పట్టుకొని నిలబడుకున్నాం, టిఫిన్ ఇంతవరకు పెట్టలా మాకు. షుగర్ పేషెంట్
సార్ ఫోర్ థర్టీకి రమ్మన్నారు మాకు. ఎనిమిదికి ఎట్లా స్టార్ట్ అవుతుంది?
Counting staff
ఎనిమిదికి ఎట్లా స్టార్ట్ అవుతుంది? ఇంకా
రాయచోటి మిత్రులారా, రాయచోటి అసెంబ్లీ ఇక్కడ మెయిన్ పాయింట్ లో ట్రైనింగ్ అప్పటి నుంచి ఇదే పరిస్థితి ఏర్పడుతుంది. ట్రైనింగ్ అప్పటి నుంచి కూడా కనీసము కనీసం ఫుడ్ నిర్వహణలోనే ఇంత లోపం ఉందంటే అధికారులకు ఎంతమంది స్టాఫ్ రావాలి, ఎంతమంది ఏజెంట్లు వస్తారు, ఎంత పాపులేషన్ ఉంటుంది, వాళ్ళకి ఎంత ఫుడ్ కావాలా అనేటువంటి కామన్ క్యాలిక్యులేషన్స్ లేకుండా ఆర్గనైజేషన్ జరుగుతుందంటే ఎంత చండాలమైనటువంటి ఆర్గనైజేషన్ ఆలోచించండి.
ఫుడ్డే సక్రమంగా పెట్టలేదు సార్. ఎలక్షన్ అప్పుడు కూడా మాకు పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ లేదు.
ఇదే పరిస్థితి ఒక కౌంటింగ్ అప్పుడే కాదు, ఇదే పరిస్థితి రాయచోటిలో ట్రైనింగ్ అప్పుడు జరిగింది,
ఏడు ఎలక్షన్ అప్పుడు కూడా సార్.
అప్పుడు కూడా అంతే సార్.
ట్రైనింగ్ అప్పుడు జరిగింది, ఎలక్షన్ అప్పుడు జరిగింది. మరీ దారుణంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినటువంటి కౌంటింగ్ కౌంటింగ్ ప్రక్రియ కోసము ప్రతిసారి ఇదే పరిస్థితి జరుగుతుంది.
ఏడు గంటల నుంచి ప్లేట్ పట్టుకొని ఉన్నాం, ఇంతవరకు మాకు టిఫిన్ అరేంజ్మెంట్ చేయలేకున్నారు సార్.
అంటే ఎంత లోపభూయిష్టంగా ఈ నిర్వహణ ఉందో ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకోవాల్సిందిగా, కనీసం రాబోయే రోజుల్లో అయినా కూడా ఇటువంటి పరిస్థితి దారుణించకుండా అధికారులకు కరెక్ట్ క్యాలిక్యులేషన్స్ ఏం రావా, ఆ మాత్రం అవగాహన ఉండదా? కాబట్టి దయచేసి ఈ విషయాన్ని దృష్టికి తీసుకుపోయి మధ్యాహ్నమైనా సరే సవ్యంగా జరిగేటట్టుగా, అదేవిధంగా సాయంకాలం కానీ ఇప్పుడు మేము నాలుగు గంటలు కనీసం అలా నిర్వహించలేనప్పుడు కనీసం మాకు మీ మీ యొక్క లంచ్ తీసుకోమని చెప్పంటే అందరూ తీసుకొచ్చేవాళ్ళే.
ఇప్పుడు మేము
మీ మీ క్యారియర్స్ తీసుకొచ్చుకోండి అని చెప్పి కన్వర్ట్ చేసినట్టే అందరూ ప్రాంప్ట్గా వాళ్ళ వాళ్ళ క్యారియర్ తీసుకొని టిఫిన్ తీసుకొని వచ్చి వాళ్ళు అందరూ సమయం జరిగిండేది. కాబట్టి ఈ రోజు జరిగిందంటే దానికి కారణం స్టాఫ్ కాదు, ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళే దీనికి పూర్తి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా.
కాదు సార్, ఫోర్ ఫోర్ థర్టీకి రమ్మన్నారు మాకు.
ఫోర్ థర్టీకి రమ్మన్నారు, రెండు గంటలకు బయలుదేరి వచ్చింటారు. ఇక్కడ వస్తే టిఫిన్లు లేదు, ఏమీ లేదు. అందరూ షుగర్ పేషెంట్లు ఉంటారు. వీళ్ళు చూసి ఏం పట్టించుకోవడం లే. ఎవరికైనా ఫోన్ చేసినా అందుబాటులో ఉండరు, ఫోన్ లాక్కునేసినారు. ఎవరు చెప్పడానికి కూడా లేదు. ఎవరు అతను రావడం లే.
అక్కడ ఎవరు వస్తున్నారండి? క్యూ లైన్లో నిలబడినాము. వన్ అవర్ నుంచి క్యూ లైన్లో ఉన్నాం మేము.
సగం స్టాఫ్ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయినారు. ఆడెవరైనా కళ్ళు దిగి పడిపోతే ఎవరండి రెస్పాన్సిబిలిటీ ఫ్యామిలీకి?
అక్కడ వందల మంది ఉన్నారు.
ఇంకా చాలా మంది బయట ఉన్నారు. వెనకాల క్యూలు వందల మంది ఉన్నారు. కెమెరాలు కూడా కనపడ అంతమంది ఉన్నారు.
ఇప్పుడు కౌంటింగ్ లేట్ అయితే ఇంకా వెళ్ళకపోతే ఇబ్బంది కాబట్టి ఇప్పుడు కనీసం తినకుండా వెళ్ళిపోయిన వాళ్ళకి టూ అవర్స్ వన్స్ స్నాక్స్ ఇచ్చే ప్రొవిజన్ ఉంది. కనీసం అవన్నా బిస్కెట్స్ అట్లా ఏదైనా అందజేస్తే కనీసం కొద్దిగా బెటర్గా ఉంటుంది.
కాదు కానీ ఇంత పకడ్బందీగా
క్యూ లైన్లో ఉండాలి. ఇక్కడ
ఎనిమిదికి ఎట్లా స్టార్ట్ అవుతుంది సార్?
ఏడు గంటల నుంచి ప్లేట్ పట్టుకొని నిలబడుకున్నాం. టిఫిన్ ఇంతవరకు పెట్టలా మాకు. షుగర్ పేషెంట్ అక్కడ వందల మంది ఉన్నారు.
ఇంకా చాలా మంది బయట ఉన్నారు. వెనకాల క్యూలు వందల మంది ఉన్నారు. కెమెరాలు కూడా కనపడ అంతమంది ఉన్నారు.
రాయచోటి అసెంబ్లీ ఇక్కడ మెయిన్ పాయింట్ లో ట్రైనింగ్ అప్పటి నుంచి ఇదే పరిస్థితి ఏర్పడుతుంది.
నో టిఫిన్,
ట్రైనింగ్ అప్పటి నుంచి కూడా కనీసము
సక్రమంగా పెట్టలేదు సార్.
ఇదే పెట్టలేదు, ఇది ఏమీ లేదు.
కనీసం ఫుడ్ నిర్వహణలోనే ఇంత లోపం ఉందంటే అధికారులకు ఎంతమంది స్టాఫ్ రావాలి, ఎంతమంది ఏజెంట్లు వస్తారు, ఎంత పాపులేషన్ ఉంటుంది, వాళ్ళకి ఎంత ఫుడ్ కావాలా అనేటువంటి కామన్ క్యాలిక్యులేషన్స్ లేకుండా ఆర్గనైజేషన్ జరుగుతుందంటే ఎంత చండాలమైనటువంటి ఆర్గనైజేషన్ ఆలోచించండి.
ఎలక్షన్ అప్పుడు కూడా మాకు పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ లేదు.
ఇదే పరిస్థితి ఒక కౌంటింగ్ అప్పుడే కాదు, ఇదే పరిస్థితి రాయచోటిలో ట్రైనింగ్ అప్పుడు జరిగింది, ట్రైనింగ్ అప్పుడు జరిగింది, ఎలక్షన్ అప్పుడు జరిగింది. మరీ దారుణంగా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ఎయిట్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినటువంటి కౌంటింగ్ కౌంటింగ్ ప్రక్రియ కోసము ప్రతిసారి ఇదే పరిస్థితి జరుగుతుంది.
ఏడు గంటల నుంచి ప్లేట్ పట్టుకొని ఉన్నాం. ఇంతవరకు మాకు టిఫిన్ అరేంజ్మెంట్ చేయలేకున్నారు.
వరద బాధితుల కన్నా బాగిస్తారు.
అంటే ఎంత లోపభూయిష్టంగా ఈ నిర్వహణ ఉందో ఈ విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకోవాల్సిందిగా, కనీసం రాబోయే రోజుల్లో అయినా కూడా ఇటువంటి పరిస్థితి దారుణించకుండా అధికారులకు కరెక్ట్ క్యాలిక్యులేషన్స్ ఏ రావా, ఆ మాత్రం అవగాహన ఉండదా? కాబట్టి దయచేసి ఈ విషయాన్ని దృష్టికి తీసుకుపోయి మధ్యాహ్నమైనా సరే సవ్యంగా జరిగేటట్టుగా, అదేవిధంగా సాయంకాలం కానీ ఇప్పుడు మేము నాలుగు గంటలు కనీసం అలా నిర్వహించలేనప్పుడు కనీసం మాకు మీ మీ యొక్క లంచ్ తీసుకోమని చెప్పంటే అందరూ తీసుకొచ్చేవాళ్ళే. మీ మీ క్యారియర్స్ తీసుకొచ్చుకోండి అని చెప్పి కన్వర్ట్ చేసినట్టే అందరూ ప్రాంప్ట్గా వాళ్ళ వాళ్ళ క్యారియర్ తీసుకొని టిఫిన్ తీసుకొని వచ్చి వాళ్ళు అందరూ సమయం జరిగిండేది. కాబట్టి ఈ రోజు జరిగిందంటే దానికి కారణం స్టాఫ్ కాదు, ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళే దీనికి పూర్తి బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం మిత్రులారా.
కాదు సార్, ఫోర్ ఫోర్ థర్టీకి రమ్మన్నారు మాకు.
ఫోర్ థర్టీకి రమ్మన్నారు, రెండు గంటలకు బయలుదేరి వచ్చింటారు. ఇక్కడ వస్తే టిఫిన్లు లేదు, ఏమీ లేదు. అందరూ షుగర్ పేషెంట్లు ఉంటారు. వీళ్ళు చూసి ఏం పట్టించుకోవడం లే. ఎవరికైనా ఫోన్ చేసినా అందుబాటులో ఉండరు, ఫోన్ లాక్కునేసినారు. ఎవరు చెప్పడానికి కూడా లేదు. ఎవరు ఆ పక్కకు రావడం లే.
ఎవరు వస్తున్నారండి? క్యూ లైన్లో నిలబడినాము. వన్ అవర్ నుంచి క్యూ లైన్లో ఉన్నాం మేము.
సగం స్టాఫ్ టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయినారు. ఆడెవరైనా కళ్ళు దిగి పడిపోతే ఎవరండి రెస్పాన్సిబిలిటీ ఫ్యామిలీకి?
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. madanapalle ఎమ్మెల్యేగా రెండవసారి గెలిచిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా, ఆయన గెలుపుపై సంబరాలు జరుపుకుంటున్న కూటమి నాయకులు. ఎన్నికల విధులకు వస్తే భోజనం పెట్టరా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన ఎన్నికల కౌంటింగ్ సిబ్బంది అధికారులు. వారి ఆందోళనతో వెంటనే భోజన ఏర్పాట్లు చేసిన ఉన్నతాధికారులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.